మా వీడియోస్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. నా కోసం ఒక చిన్న పరిచయం చేసుకోవటానికి ఈ వీడియో. వైజాగ్ లాంటి మహానగరంలో పుట్టి పెరిగిన, రాయ్పూర్ లాంటి ఒక రాష్ట్ర రాజధానిలో 29 సంవత్సరాలుగా జాబులో ఉన్న నా మనసు అంతా పల్లెటూరు చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. మొక్కలు చెట్లు మధ్య ఉండాలని, పక్షులు జంతువులతో గడపాలని ఉంటుంది. ఈ 29 సంవత్సరాల్లో ఎక్కడ పోస్టింగ్ అయితే అక్కడ రైల్వే క్వార్టర్స్లో, ఆఫీసెస్లో, సబ్స్టేషన్ ఏరియాస్లో వీలైనంత ఎక్కువ చెట్లు పెంచడానికి కృషి చేశాను. దీనికి నా కొలీగ్స్, స్టాఫ్ కూడా ఎంతో తోడ్పాటు అందించారు. ప్రకృతిలో ఒక భాగం అయినటువంటి మనం ప్రకృతికి దూరం అవటం వలన, ప్రకృతి నియమాలకి వ్యతిరేకంగా పనిచేయటం వలన జీవితంలో ఎంతో ఒత్తిడికి, అనారోగ్యాలకి గురవుతున్నాం అని అనిపిస్తుంది. ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళితే మనం అందరం ప్రకృతితో కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఎక్కడ చూసినా రామచిలుకలు, పిచ్చుకలు, కాకులు, కోయిళ్ళు మన చుట్టూ ఉండేవి. 20-30 అడుగుల లోతులోనే బావిలో నీరు వచ్చేది. ఇప్పుడు పట్టణాలు, నగరాలే కాదు, పల్లెటూర్లు కూడా నెమ్మదిగా ప్రకృతికి, సహజ జీవన విధానంకు దూరం అయిపోతున్నాయి. back to roots అంటారు కదా, మనం మళ్ళీ మన సహజ జీవన విధానం వైపు మరలాలి. తరువాత తరానికి మంచి గాలి, నీరు, వాతావరణం అందించాలి. ఇది మన కనీస బాధ్యత. ఏమంటారు? నగరానికి దూరంగా, ప్రకృతికి దగ్గరగా ఇల్లు నిర్మించుకొని ఆనందమైన జీవితాన్ని ఆస్వాదిస్తున్నాం. ఆ అందమైన దృశ్యాల్ని మీతో పంచుకుందామని నా ఈ చిన్న యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రయత్నం. నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ వరప్రసాద్ పల్లా. అందరికీ మరోసారి ధన్యవాదాలు.